హాయ్ అండి, నమస్తే అండి. అన్నం మిగిలిపోయింది కదండి, అన్నం మిగిలిపోతే బజ్జీలు ఎలా వేయాలో చూపిస్తానండి ఈరోజు. దీన్ని ముందుగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్న ముద్దలో కొంచెం తరిగిన అల్లం ముక్క అండి, 4 పచ్చిమిరపకాయలండి, ఒక పెద్ద ఆనియను, కొంచెం కరివేపాకండి, ఒక క్యారెట్ తురుమండి, టేస్ట్ తగ్గ సాల్ట్ అండి, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, క్రిస్పీనెస్ గురించి 2 టేబుల్ స్పూన్ల రవ్వ అండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. వాటర్ సరిపోతే మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాము. కొంచెం వాటర్ కలుపుదాం. పిండి ఈ విధంగా ఉండ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి, ఉండ అయ్యేలాగా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుందాం. నూనె మరిగిందండి. ఇప్పుడు పునుకుల్లా వేసుకుందాం. చూడండి, ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలండి వీటిని. అంతేనండి, మిగిలిన అన్నంతో కమ్మని కరకరలాడే బజ్జీలు రెడీ అయినాయండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని ఏదైనా టమాటా చట్నీ కెచప్తో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.